కాంతి ఇందాక ఈ నాటకాల గురించి, వీటి వీటి గొప్పతనం గురించి కృష్ణమోహన్ గారు చాలా గొప్పగా చెప్పారు. సో అందుకు మీరు కొట్టిన చప్పట్లు సరిపోలేదు కాబట్టి ఇంకొకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా. అలాగే మాస్టర్ గారు నా గురించి లేడీస్లో మంచి ఫాలోయింగ్ ఉన్నప్పుడు కూడా మీరు చాలా తక్కువ చప్పట్లు కొట్టారు, ఇంకొంచెం గట్టిగా చప్పట్లు కొట్టాలి. లేడీస్ గట్టిగా కొట్టాలి, జెంట్స్ కూడా కొట్టచ్చు, మరి అంత ఈగో ఉండదు మనకి, ప్లీజ్ కొట్టండి, అంతేనా? అంతే. సో వరుసగా ఇది నాలుగో సంవత్సరం. సో ఇది ఎన్టీఆర్ కళా పరిషత్ వాళ్ళందరికీ నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. నాలుగు సంవత్సరాలు నిర్విఘ్నంగా ఎన్ని అడ్డంకులున్నా వాళ్ళు దాన్ని వదలకుండా ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి ఇయర్ ఈ ఉత్సవాన్ని ప్రారంభించడానికి గెస్టులు పిలవటం కానీ ఆ కార్యక్రమం మీద ఎంత కష్టాలుంటాయో నాకు తెలుసు. నన్ను ఇన్వైట్ చేయడానికి నేను వద్దయ్యా బాబు ఫోన్లో చెప్పండి అన్నాను, అన్నా కూడా లేదు లేదని చెప్పి పాపం కారు వేసుకుని అక్కడ దాకా వచ్చారు. నాకు చెప్పాను ఎందుకు అంత ఇదన్నా కూడా. సో సో వాళ్ళందరికీ కమిటీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. పోయారు నాలుగైదు నెలలు నాకే షాక్ వేసింది. సో మాస్టర్ గారు, నేను కోరుకుంటుంది ఏంటంటే మీ అవసరం కాదు, నా అవసరం కూడా లేనంతగా వాళ్ళు ఎదగాలని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో వాళ్ళు ఒక సినిమా తీసి వీలైతే వాళ్ళే నటించి ఈ నాటక పరిషత్తులో పనిచేసిన అందరినీ ఆర్టిస్టుగా పెట్టి ఒక సినిమా విడుదల చేసి దాని ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లో చేసి అక్కడ నేను గెస్ట్గా వచ్చి ఇక్కడ నాటక పరిషత్తుకు వీళ్ళు గెస్ట్గా ఉండి ఈ ఫంక్షన్ జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో ఇంకా అందరికీ మరొకసారి నా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సినిమా చూసారా అందరూ? ఇంకా చూడలేదా? చేతులు ఎత్తండి ఒకసారి. నేను నేను వెళ్ళిపోతున్నా. కనుమయ్యేలోపు ముక్కనుమయ్యేలోపు అందరు చూసేయాలి సినిమా. మరి నేను ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాను కదా, టికెట్లు దొరకట్లేదా? అయితే పర్లేదు, ఒక రెండు రోజులు ఆగే వస్తుంది. సో అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంత బిజీ టైంలో కూడా ప్రపంచం అంతా మోడర్నైజ్ అయిపోయి అసలు సెల్ ఫోన్లో ప్రపంచం వచ్చేసి ఇంత అయిపోయే టైంలో కూడా అందరూ సెల్ ఫోన్లో పక్కన పెట్టి ప్రశాంతంగా ఊరి నడిబొడ్డులో ఇలా కూర్చొని నాటకాలు చూస్తున్నారు. మీ అందరికీ మీకు మీరు ఒకసారి చప్పట్లు కొట్టుకోవచ్చు. గ్రేట్ అనమాట. సో ఇలాగే ప్రతి సంవత్సరం ఈ నాటక పరిషత్ని మీరు ఎంకరేజ్ చేయండి, కళా పరిషత్ని. ఇంకా ముందు ముందు కూడా నేను దీంట్లో భాగస్వామిగా ఉంటాను. ఇది మీది కాదు నాది, ఖచ్చితంగా నేను వస్తూనే ఉంటాను నాకు అవకాశం ఉన్నంతకాలం. సో అలాగే ఇక్కడికి నేను వచ్చినప్పుడల్లా మీ అందరితో ఇక్కడ రావటం ఎంత ఎనర్జీయో, మా మాస్టర్ గారు నా గురించి చెప్పే మాటలు, నా గురించి చాలా మంది చెప్పొచ్చు కానీ అంత కన్స్ట్రక్టివ్గా ఒక మళ్ళీ ఇంకొక సినిమా తీయడానికి ఒక ఎనర్జీ ఇచ్చేలా మాట్లాడతారు. సాంబశివరావు గారు, thank you thank you master గారు. మళ్ళీ మీరు అన్నట్టు ఖచ్చితంగా నెక్స్ట్ సంక్రాంతికి వద్దాం, మళ్ళీ ఇటు పడదాం.
అంటే సంక్రాంతికి నాకు తెలియని ఒక కనెక్షన్ ఏర్పడింది. ముఖ్యంగా ఆయన అన్నట్టు ఇప్పుడు ఈ రోజుల్లో వస్తున్న సినిమాలు కూడా అంటే ఒక్కొక్క సినిమా ఒక్కొక్కలా ఒక పాన్ ఇండియన్లో ఒక వైలెన్స్ సినిమాలు వస్తున్న ప్రాసెస్లో ఎక్కడో ఒక రూటెడ్గా మనకి దగ్గరగా ఉండి మన ఇంట్లో కథలు, మన చుట్టూ జరిగే కథలు ఇవన్నీ నేను తీస్తున్నాను కాబట్టి ఎందుకో ఆ మహిళలతో ఆ చిన్న కనెక్షన్ ఏర్పడింది. సో వాళ్ళు నిజంగా ప్రతి సినిమాని ఎంత అద్భుతంగా తీసుకెళ్తున్నారంటే అందరూ కుటుంబ ప్రేక్షకులు అందరూ. సో ఈ సినిమాని నిజంగా నేను చాలా షాక్ అయిపోయాను. And within that three days four days two hundred crores gross collect చేసిందంటే అసలు మామూలు విషయం కాదు. సినిమాకి సినిమాకి చాలా పెద్ద విజయాన్ని ఇస్తున్నారు. ఇంకా రెస్పాన్సిబుల్గా పనిచేయాలి. సో హోప్ నెక్స్ట్ సంక్రాంతి కూడా మళ్ళీ మీ అందరికీ నచ్చే ఫిలింతో వస్తాను. నెక్స్ట్ సంక్రాంతి కూడా ఇదే నాటకాల పరిషత్లో గెస్ట్గా వస్తాను. దయచేసి నెక్స్ట్ సంక్రాంతికి మీరు హైదరాబాద్ రావద్దు, నన్ను పిలవద్దు, నేను మా ఊరు వస్తాను. వచ్చినప్పుడు కాల్ చేయండి, నేను ఈ ఫంక్షన్కి వచ్చేస్తాను. Thank you once again. అందరికీ హ్యాపీ హ్యాపీ సంక్రాంతి.